Hi friends, welcome to cbcharepalli brahmana vantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో క్యాబేజీ ఊరగాయ అండి, పచ్చడి ఊరగాయ అంటారు. పెళ్ళిళ్ళలో అట్లా చేస్తుంటారనమాట ఎక్కువగా. ఇది అప్పటికప్పుడు కూడా ఒక 1 అవర్ 2 అవర్స్ చేసిన తర్వాత తినేయచ్చండి, చాలా బాగుంటుంది టేస్టు. లేదా ఒక 3 రోజులు ఊరబెట్టుకొని అయినా కూడా తినచ్చు. ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, వాడుకుంటూ ఉండాలంతే. చాలా బాగుంటుందండి టేస్ట్. ఆ క్యాబేజీ ఆరోగ్యానికి మంచిది కదండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము. మీరు కూడా ఖచ్చితంగా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేను ఈరోజు క్యాబేజీ ఊరగాయ అండి, ఊరగాయ అనొచ్చు, పచ్చడి అనొచ్చు. ఇది పెళ్ళిళ్ళల్లో చేస్తారండి, అప్పటికప్పుడు చేసేది. కావాలంటే మనం నిలవైన ఉంచుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట పెట్టుకున్నా ఉంటుంది. అంటే ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులు ఉంటుంది, బయట పెడితే తక్కువ రోజులు ఉంటుందండి. దానికి కావాల్సిన పదార్థాలు క్యాబేజీ, నిమ్మకాయలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఇంగువ, కారము, పసుపు, ఆయిలు, ఉప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. నేను ఎందుకంటే ఎక్కువ అప్పటికప్పుడు ఐప్ చేసుకోవచ్చు కదా అని ఈ కరివేపాకు ఇవన్నీ వేస్తున్నానండి. నిమ్మకాయతో వేసేది ఒకటి ఉంది, చింతపండుతో చేసుకునేది ఇంకొకటి ఉందండి. నేను ఇప్పుడు నిమ్మకాయతో చూపిస్తున్నా, అది మళ్ళీ తర్వాత చూపిస్తా. క్యాబేజ్ అండి, ఇట్లా పైన ఉండేది ఈ లేసులు తీసేయాలండి, 2-3 తీసేయాల. ఎందుకంటే మనం కడగకూడదు, ఇది కడుగుతే చెడిపోతుంది పచ్చడి. అందుకని ఈ పైన ఉండేది తీసేయాలి. ఇది దొరికేయాలండి ఇట్లా. నేను మీకు హాఫ్ కేజీకి కొలతలు చెప్తున్నా. బాగుంటుందండి ఇది, ఆరోగ్యానికి మంచిది క్యాబేజీ. ఇప్పుడు ఇది సీజన్ అనేది ఏం లేదు క్యాబేజీ. ఇదంతా ఇట్లా చిన్నవి తరుక్కోవాలి, మరీ కూరకు తరుక్కున్నట్టు సన్నగా ఏం అవసరం లేదండి. ఈ విధంగా మనం ఎట్లయినా తరుక్కోవచ్చు, అంతా ఈ విధంగా తరుక్కోవాలండి.
ఒకటి పెద్ద దాంట్లో వేసుకోండి కలపడానికి. అంతా ఇట్లా కట్ చేసుకోవాలండి ఈ విధంగా. మీకు కావాలంటే ఇట్లా పొడవుగైనా కట్ చేసుకోవచ్చు, మనకి ఏ విధంగా కావాలంటే అది. ఊరికి ఒక 10 నిమిషాలు ఫ్యాన్ కింద పెడదాం అట్లా. ఈ తడి ఏమన్నా ఉంటే పోతుందని అంతే. ఫ్యాన్ పెడుతున్నానండి. ఆవాలు అవి వేయించుకోవడానికి. ఆవాలు మెంతులు కొంతమంది వేయించుకోరండి, అట్లయినా చేసుకోవచ్చు ఇట్లయినా చేసుకోవచ్చు. కానీ ఎందుకో నాకు వేయించుకోవడమే అలవాటు, బాగా కమ్మగా ఉంటుంది వేయించుకుంటే. మీరు కావాలంటే నువ్వుల నూనె వేసుకోవచ్చు, శనక్కాయ నూనె అయినా పల్లీల నూనె అదైనా వేసుకోవచ్చు. నేను అర్ధ కేజీకి అని చెప్పినా కదండి, మీకు కేజీకి చెప్తే ఈజీగా ఉంటుంది. 50 గ్రాములు ఆవాలండి, 50 గ్రాములు ఆవాలు. ఇవి దోరగా వేయించుకోవాలి. చిటపట అనేటప్పుడు తీసేయండి. కొంచెం సేపు సౌండ్ వస్తుందండి, ఇంకా తీసేస్తున్నా. ఒక గిన్నెలోకి వేసుకో. మెంతులు మట్టుకు ఒక 2 స్పూన్లు చాలండి, ఎక్కువేం అవసరం లేదు. ఇవి కూడా కొంచెం దోరగా వేగాల. వేగినాయండి, తీసేస్తున్నా. దీంట్లోనే వేసేసుకుందాము. ఇప్పుడు మనకు 300 గ్రాములు పడుతుందండి ఆయిలు, అంటే కాలు కేజీకి 50 గ్రాములు ఎగస్ట్రా. అది ముందు చూసి వేసుకుంటే సరిపోతుందండి, మళ్ళీ తక్కువైనా వేసుకోవచ్చు. నూనె కూడా మీరు పచ్చిదే వేసుకోవచ్చు, కానీ నేను చెప్పినాను కదా అదే అలవాటని అట్లా అయితే. కొంచెం కాగితే ఆవాలు అవి వేస్తాం. ఆవాలండి ఒక స్పూను, జీలకర్ర అండి ఒక స్పూను, ఎందుకంటే అప్పటికప్పుడు అయిపోయేది కాబట్టి నేను. ఇంగువ ఒక అర స్పూను. మీరు తెల్లగడ్డ కూడా కావాలంటే వేసుకోవచ్చండి. ఇంగువ ఎంత వేసుకున్నా పర్వాలేదండి, అంటే మరీ ఎక్కువ కాదు అట్లా.
కొంచెం వేగితే కరివేపాకు వేస్తాం. ఇప్పుడండి కరివేపాకు ఆఫ్ చేస్తున్నా స్టవ్. ఇప్పుడు మిరపకాయలండి, ఎండుమిరపకాయలు. మీరు కావాలంటే శనగపప్పు మినప్పప్పు కూడా వేసుకోవచ్చు, నేను వేయడం లేదు. ఇది చల్లగా అయిపోవాలండి. ఇది మిక్సీకి వేసుకొని వస్తాం. ఇదండి మనము ఒక అర్ధ గంట సేపు ఆరబెట్టుకున్నామండి. గంట అయినా ఎంతసేపు అయినా ఆరబెట్టుకోవచ్చు. ఇప్పుడు పొద్దున్నే కట్ చేసుకొని సాయంత్రం ఏం చేసుకోవచ్చు. మాకు అంత టైం లేదు, అందుకని నేను చేస్తున్నా. ఇదంతా ఒక దీంట్లో తీసుకోవాలండి గిన్నెలో. కారం అండి కేజీకి 200 గ్రాములు కారం, 150 గ్రాములు అంటే 200కి 200 వేసుకోవచ్చు. మళ్ళీ ఎక్కువ అయిపోతుందని నేను వేయనండి, కావాలంటే కలుపుకోవచ్చు. ఉప్పు 150 గ్రాములు వేసిన, ఆవాలు 50 గ్రాములు, ఒక 2 స్పూన్లు మెంతిపిండి,
మెంతులు
మెంతులు. ఇదంతా బాగా ఇలా కలుపుకోవాలండి ముందు, అంటే ఉప్పు కారము అంతా బాగా కలుస్తుంది అని. ఇదంతా బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు cabbage వేసేయాలా. పసుపు అండి, ఇది చిన్నదండి, హాఫ్ స్పూన్ ఆ స్పూన్ పడుతుంది. ఒక స్పూన్ వేసుకున్నా, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే పసుపు వాసన వస్తుందని. ఇదంతా బాగా కలుపుకోవాలి.
చేత్తోనే కలుపుతాను.
ఇది ఎందుకంటే ఇట్లా తోలు తోళ్ళు ఉంటాయి కదా, చేత్తోనే కలుపుకోవాలి, కలుస్తుంది బాగా. ఇంకా మామూలుగా అయితే ఇట్లా దొండకాయ టమేటా అట్లాంటివి అయితే <laughs> మనం గరిటతో కలిపినా పర్వాలే. మామూలు ఇది మామిడికాయ ఊరగాయ కూడా చేత్తో కలిపితేనే రుచి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు నిమ్మరసం పిండుకుందాం. ఇవి కొంచెం పెద్ద కాయలండి, ఒక 3 కాయలు వేసుకుంటున్నా.
మీరు ఇట్లా డైరెక్ట్గా అయినా పిండుకోవచ్చు, కొంచెం సేపు ఎండలో పెట్టైనా చేసుకోవచ్చండి. కొంచెంసేపు నిమ్మకాయ బాగా నిలవ ఉండాలంటే పచ్చడి కొంచెంసేపు ఎండలో పెట్టచ్చు ఈ నిమ్మకాయ పులుసు. ఈ నిమ్మకాయ రసం వేసుకోనండి, బాగా కలుపుకోవాలండి. చింతపండు గుజ్జు వేసుకొని చేసేది కూడా ఉంటుంది. ఇది ఇన్స్టెంట్గా చేసుకుండేది, అప్పటికప్పుడు తినేయచ్చు. ఇదంతా బాగా కలుపుకోవాలండి మనము. ఇది బాగా కలుపుకున్న తర్వాత మనం 2 గంటలు 3 గంటలు ఉన్నసేపు తినేసేయచ్చండి. ఎమ్మటే కూడా బాగా కరకర అంటుంటాయి క్యాబేజీ. ఇప్పుడు తిరగమాత వేస్తున్నానండి. దీంట్లో నేను ఆయిలు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసినానండి. మీరు కావాలంటే మినప్పప్పు, శనగపప్పు వేసుకోండి. నేను వేయడంలే, ఇవే వేసుకుంటా. బాగా ఇది కలుపుకోవాలండి తిరమాత వేసినాక. ఇది ఒకంతా డబ్బాకు తీస్తున్నానండి. మీ దగ్గర గాజుది ఉంటే గాజు దాంట్లో అయినా తీసుకోవచ్చు, ప్లాస్టిక్దైనా గాజుదైనా. ఎందుకంటే 3 రోజుల తర్వాత చూపిస్తాను. cabbage ఊరగాయ అండి, 3 రోజులు అయింది. నేను వేసేటప్పుడు ఏం నూనె లేదు, అసలు కనపడలే కదా. ఇప్పుడు ఊరిన తర్వాత చూడండి,
వాసన గమ్మని వస్తుంది.
వాసన బాగా వస్తుంది. ఇప్పుడు వేసుకొని తినేయచ్చండి.
3 డేస్ అయిందిలే.
ఇది బయట పెట్టుకుంటే ఎన్ని రోజులు ఉండదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది. మనకి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు వాడేసుకోవాలా బయట పెట్టుకుంటే.
అంటే తొందరగా వాడేసుకోవాలి అంతే.
లేదు అని అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. నేను ఒక బాటిల్కి వేసుకుంటున్నా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి. cabbage ఊరగాయ రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmana vantalu.